గౌరు చరిత మరియు వెంకటరెడ్డి దంపతుల సమక్షంలో కల్లూరు అర్బన్ ముప్పై ఐదవ వార్డులో కల్లూరు ఎస్టేట్ శివప్ప నగర్కి చెందిన వైసీపీ ముఖ్య నాయకుడు విప్తి బుల్లెట్ సుంకనంతో సహా రెండు వందల కుటుంబాలు వైసీపీ పలు కుటుంబాలని వీడి అదోని ఎల్లప్ప ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి టీడీపీ పార్టీ కండువలు కప్పి ఆహ్వానించి వారికి గౌరు దంపతులు స్వాగతం పలికారు.
రైట్ నాన్న. ఏం పేరు? రమణ. రైట్ రమణ.
ఓకేనా?
ఇటు
ఓకేనా?
ఏం పేరు నీ పేరు? మారప్ప టూ, మారప్ప వన్, మారప్ప టూ. ఫోన్లో చెప్పేసిన అప్పుడే తిరుతమ్మ బాగుంటుంది అని చెప్పేసాను.
ఓకేనా? ఓకే,
దా సరే దా నువ్వు
పోండి. నువ్వు ఒకరు పరిచయం చేసుకుంటుంది సార్.
ఫోటోది.
ఓకే,
ఏం పేరు నాన్న? నా పేరు చిన్న మారన్ సార్. చిన్న మారన్న.
రండి రండి, ఇట్లా ఇట్లా కండువాలు వేయించుకోండి సార్ కాడ పోయి.
Thank you.